హాయ్ ఫ్రెండ్స్, ఈ అందరూ ఏడ్చేసేస్తున్నారంటే బాగున్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటి ఫోటోలు చూపిస్తుంది అనుకోకండి, ఇది పెళ్లి కాకముందు తీసిన ఫోటో అనమాట. అసలు తల అంతలా ఉండేదో ఇప్పుడు అసలు లేదనమాట. ముగ్గురు పిల్లలు పుట్టాక మొత్తం ఊడిపోయింది. అంటే డెలివరీ అయ్యాక ఎవరికైనా సహజమే కదా, మొత్తం తల అనేది ఊడిపోద్ది. మనం శ్రద్ధ అనేది చూపించామన్నమాట. పిల్లల మీద శ్రద్ధ ఎక్కువైపోయి మన మీద మనకే శ్రద్ధ ఉండదు ఆ టైం అప్పుడు. కానీ అమ్మ మత్తమాను చెప్పేదనమాట, ఇలా చేసుకో, అలా చేసుకో, అలా చేసుకొని అసలు బుర్రకి ఎక్కేది కాదు. ఆ తర్వాత అమ్మమ్మ లేకపోయేసరికి తెలిసిందనమాట. ఇప్పుడు తెలిసింది. అప్పుడు అనిపించింది ఇవన్నీ చెప్పేది చేసేదని, కానీ ఇప్పుడు తెలిసి వచ్చిందనమాట బాగాను. మొత్తం ఈ మధ్యన అయితే బాగా ఊడిపోతాం ఎక్కువైపోయింది. అందుకే ఇలా ట్రై చేశాను. ఒక నెల నుంచి ఇది వాడుతున్నాను అనమాట. బాగా పనిచేస్తుంది. మీకు కూడా పనికి వస్తుందని వీడియో తీసి పెట్టాను. చాలా బాగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న వాటితోటే ఇదైతే కొబ్బరి నూనె అయితే మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాం అనమాట. అదే ఆడించుకుంటాం అనమాట కొబ్బరికాయలు తెచ్చుకొని. అలాగే మీకు కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు, అలాగే అలోవెరా అంటే అదే కలబంద ఫ్రెండ్స్, కలబంద జ్యూస్ అనేది వేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా వేసేసారనుకోండి పేలుతుంది. అలాగే ఇందులో కొంచెం ఆలివ్ ఆయిల్ కూడా వేసాను అనమాట. కొంచెమే వేసాను ఫ్రెండ్స్, ఎక్కువ వేయలేదు. చాలా బాగా పనిచేస్తుంది, సాఫ్ట్గా చాలా బాగుందనమాట. చాలా బాగా వర్క్ చేస్తుంది. మీలో ఇలా ఎటువంటి హెయిర్ ప్రాబ్లం ఉన్నా సరే ఇది పనిచేస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి. 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే వేసాను అనమాట, 2. అలాగే ఇది స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా నెలలు అనేది ఉంటుందన్నమాట. ఒకసారి కాసుకుంటే సరిపోద్ది. నేను అస్తమాను కాయను, ఎప్పుడైనా కాసినప్పుడు ఇలా వీడియో తీసాను అనమాట, ఎవరికైనా ఉపయోగపడుద్దని. నేను నిజమే చెప్పాను, ఇది 100% ప్యూరే, నేను అబద్ధం చెప్పలేదు. కావాలంటే నేను రాసుకుని చూపిస్తాను, ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి చెప్పాను. చాలామందికి ఈ మధ్యన ఆలోచనలు ఎక్కువైపోయి ముసలింటికి వచ్చేస్తున్నాయి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి కొద్దిగా ఎలాగన్నా ఉంది, కానీ మొన్న దాకా కూడా ఎలా కూడా లేదనమాట, మొత్తం ఊడిపోయింది. ఇలాగ మా బొడ్డోడు వచ్చాడు నన్ను ఏడిపిస్తానికి. మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకుని ముడెట్టేసుకోవడమే. నేను మాత్రం ఇలా ఎట్టేసుకున్నాను అనమాట. కొంచెం పర్లేదు అనిపించింది, తల ఊడటం కూడా బాగా తగ్గిందనమాట. ఇది డైలీ రాసుకుంటాం మేము. కొబ్బరి నూనె అది రాసుకుంటానమాట. ఇప్పుడు అంటే కొబ్బరి నూనె అంటే ఎవరు వాడతలేదు, మేము తప్ప. పల్లెటూరు సరే ఎలా వాడుకుంటాం. లైక్, షేర్ అండ్ చిన్న సబ్స్క్రైబ్.